హలో అండి, స్ట్రీట్ షాపింగ్ అయిపోయిన నెక్స్ట్ డే అయితే బేగం బజార్ వెళ్దామని చెప్పి మియాపూర్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చాము. ఎప్పుడు కూడా ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోతాము. సో మెట్రో ఎక్కడ దిగాలనేది నాకు తెలియదు. ఇక్కడ కింద అడిగితే వాళ్ళేమో గాంధీ భవన్ దగ్గర దిగమని చెప్పారు. నేను ఆవేశంగా నాంపల్లి టికెట్ తీసుకున్నాను. నాంపల్లిలో దిగాక మళ్ళీ ఆటో కట్టించుకుని అజీజ్ ప్లాజాకి అయితే వెళ్ళాము. బేగం బజార్ అజీజ్ ప్లాజాకి. మెయిన్ మా అమ్మ మా పెద్దమ్మ వాళ్ళు వచ్చింది ఈ పిచ్చి వస్తువులకే. మా ఆయన వీటినే బుక్క సామాన్ అని అంటారు. మేమైతే బేగం బజార్ చాలా సార్లు వచ్చాము. ఎందుకంటే పిల్లాడి రిటర్న్ గిఫ్ట్స్ కి, లేకపోతే డెకరేషన్ ఐటమ్స్ కి, లేకపోతే ఇంట్లో ఏమన్నా కావాల్సిన, I mean ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు, ప్రతిదీ ఇక్కడ దొరుకుతుంది. మనకి అందుబాటులో ఉండి కొనుక్కున్న వాటికి ఇక్కడ బేగం బజార్ లో కొనుక్కున్న వాటికి హాఫ్ ప్రైస్ డిఫరెన్స్ ఉంటది. అందుకే మేము ఎక్కువ బేగం బజార్కే వస్తాము, ఏమన్నా ఫంక్షన్స్ కున్నా ఏమన్నా గిఫ్ట్స్ ఇవ్వాల్సి వచ్చినా కూడా. మేమేం కొనుక్కున్నామో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈ ప్రైసెస్ విని మీరైతే షాక్ అయిపోతారు, అంత రీజనబుల్, అంత తక్కువకైతే వచ్చాయి.